Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. 2వ తిమోతి 4వ అధ్యాయము 2వ వచనం. వాక్యము ప్రకటింపుము, సమయమందు అసమయమందు ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము. దేవునికి మహిమ కలుగునగాక. కొన్ని సందర్భాల్లో భూమి మీద మంచికి చెడుకి సమయము సందర్భము ఈ భూమి మీద ఉంటుంది. కానీ వాక్యము ప్రకటించడానికి చక్కని మాటను మనం చదువుకున్నాం. సమయము అసమయములో ప్రయాసపడుతూ వాక్యాన్ని తెలియచెప్పడానికి, ఆ వాక్యము కూడా ఖండించి బుద్ధి చెప్తూ, అంతేకాదు దీర్ఘశాంతంతో తెలియచెప్పాలి. ఇంత ప్రాధాన్యతతో ఏ సందర్భమైనా చెప్పగలిగే స్థితిలో ప్రయాసపడమంటున్నాడు అంటే వాక్యము ద్వారా కొందరి జీవితాలను బాగు చేయనుద్దేశించాడు. వాక్యము ద్వారా కొందరి జీవితాలను మార్చనుద్దేశించాడు దేవుడు. అయితే వాక్యము ద్వారా జీవితాలు నడిపించబడతాయని, వాక్యము ద్వారా జీవితాలు బాగవుతాయని ఇప్పుడు వాక్యాన్ని బట్టి ఎవరు మారాలనుకోవడంలో ఇంత జ్ఞానకాలానికి వాక్యం చాలా చులకనగా చూస్తూ ఉండొచ్చు. కానీ పాత నిబంధనలో యోనా 3:2లో నీవు లేచి నినివేపురమునకు పోయి నేను నీకు తెలియజేసిన సమాచారము దానికి ప్రకటింపుము అని యోనా భక్తుడితో అన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, నినివే పట్టణము పాపము మరి ఆకాశానికి అంటినప్పుడు ఆ పట్టణము నాశనానికి, దేవుని శాపానికి, ఆ ఉగ్రతకు పాలు కావద్దన్నది దేవుడు ఒక భక్తుడి ద్వారా అక్కడ ప్రకటించడానికి తట్టి అక్కడ చెప్పమని తెలియపరిచాడు. దేవుడు అనుకుంటే, ఓ నినివే పట్టణమా, మీరంతా బాగైపోండి, పట్టణాన్ని శాసించి బాగు చేయొచ్చు, పట్టణంలో దేవుడు ఏదైనా భయం చూపించి బాగు చేయొచ్చు. కానీ ఒక వ్యక్తి ప్రకటిస్తే బాగవ్వడానికి ఒక వ్యక్తిని తట్టి నువ్వు చెప్పు అని పంపించాడు. నిజమే, కొన్నిసార్లు ఒక పట్టణంలో ఉంటున్న మరి దానిని దేవుడు ఇంకొక రకం కూడా బాగు చేయడానికి శక్తిమంతుడే. కానీ వారు వారి విలువలు మార్చుకోవడానికి సువార్త పక్షాన యోనాను తట్టాడు. నువ్వు లేచి వెళ్ళి ప్రకటించు అన్నాడు. నినివేకెళ్ళమన్న అతను తర్షీషుకు వెళ్ళాడు. ఒక పనిష్మెంట్ ద్వారా తిరిగి బుద్ధి వచ్చి అక్కడికి వెళ్ళాడు. కానీ ఆ ప్రాంతానికి వెళ్ళి బోధించగా ఆ మరి పట్టణమంతా అక్కడ ఉన్న జంతువులతో సహా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిని వేడుకొని ఆ ఉగ్రత నుంచి తప్పించబడి ఇప్పుడు విడుదల చెందారు.
దేవుడి వాక్యము మానవుల జీవితానికి ఉద్ధరణగా ఉంది. ఆయన మాటల ద్వారా మనిషికి పశ్చాత్తాపం కలుగుతుంది. దేవుడి యొక్క శాపం ఆ ఊరికి రాకుండా విడుదల చెందింది. అయితే ఇప్పుడున్న జరుగుతున్న ఎక్కడ చూసినా కరోనా తర్వాత వచ్చే ఉపద్రవాలు, ప్రపంచంలో అంత్యకాలపు అపాయాలు, మరి ఎన్నో మరి భయంకరమైన దుర్ఘటనలు భూమి మీద చూస్తున్నాం. పొసకనితనం చూస్తున్నాం. మనం నమ్ముకున్నవి కూడా మనకు శత్రువులుగా మారిపోయే పరిస్థితులు, మన నమ్మకాలు, మన సంబంధాలు ప్రపంచంలో ఎక్కడ చూసినా మరి అన్ని వ్యతిరేకతలు మనం భూమి మీద చూస్తున్నాం. అయితే సమయంలో అసమయంలో ప్రకటించబడడానికి నినివేలాగా మనము ఈ శాపాలతో కొట్టివేయబడకుండా ఉండాలి అంటే దేవుని భయము, దేవుని మాట ద్వారా ఆయన శాపం భూమి మీదకి రాకుండా, ఇప్పుడు జరుగుతున్న భూకంపాలు, ఎక్కడ చూసినా మరి విపరీతమైన ఫైర్ యాక్సిడెంట్లు, ఎన్నో దోషభరితమైన చావులు, ఉప్పెనలు, మరి యుద్ధాలు, ఇవన్నీ ఈ యొక్క అంత్య దినాలలో కలుగుతున్న అపాయాల నుంచి దేవుడికి లోబడి ఆయన మాట ద్వారా విడిపించడానికి ఒక పట్టణమంతా మోకరించినప్పుడు ఏ విధంగా రక్షించబడిందో, ఇప్పుడు ఆ సువార్త ద్వారా కూడా దేవుడు ఇతరుల్ని మార్చనుద్దేశించాడు. దేవుడు అనేవాడు ఇతరులని ఇంకొక రకంగా కూడా మార్చొచ్చు, కానీ మరి చులకనైన సువార్త ద్వారానే మార్చడానికి, అది అంతటా అందరూ మారు మనసు పొందడానికి దీర్ఘశాంతంతో ఇంకా దేవుడు ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరూ రక్షించబడ్డానికి సువార్త పక్షాన దేవుడు నిలబడి ఉన్నాడు. అయితే చాలామంది దేవుని సువార్తను చాటించి దేవుని యొక్క నామాన్ని ప్రకటించే పని చేయడానికి, మనము లోకాన్ని ఇంకొక రకంగా రక్షించడానికి మరి ఏ రకంగా అంటే ప్రార్థన పరంగా సువార్త పక్షాన సమయమందు అసమయమందు గద్దించుము అని రాయబడింది. దీర్ఘశాంతముతో ఖండించి కూడా అని రాయబడింది. వాక్యము చెప్పడానికి మనిషి జీవితంలో అది అంత ప్రాధాన్యతగా ఉద్ధరణ కలిగించేదిగా ఉంది. దాన్ని మనం చేపట్టాల్సిన వారంగా ఉంటున్నాం. కాబట్టి కీర్తనకారుడు 49లో అంటాడు, నా పెదవులు మూసుకొనక సమాజములో నీతి సువార్తను నేను ప్రకటించుచున్నాను అని సెలవివ్వడానికి అని యెహోవా నీకు తెలియనని చెప్పాడు. ఈరోజు దేవుడు మాటను ప్రకటించడానికి నా పెదవులు మూసుకొనను. నిజమే, అనేకుల రక్షణార్థంగా దేవుని నీతి చెప్పబడాలి.
ఇప్పుడు ఎక్కడ చూసినా మరి ఒక మంచి కోసం మరి ఎన్నో మరి తప్పులతో ఉన్న సినిమా చూస్తున్నప్పుడు అందులో ఒక చిన్న మంచి చూపించడానికి సినిమాలో ఉంటున్న చెడునంతా చూస్తూ తొందరగా మరలు కొల్పబడుతున్న చెడు వైపుకు మరలుతున్నారు. కానీ ఆ కొంచెం నీతి కొరకు ఎవరు నిలబడి ఆ సినిమాను చూస్తూ నీతినే తీసుకోవాలన్న భయం ఎవరికి ఉంటుంది? ప్రపంచంలో కూడా మీడియా ద్వారా చెడు ఉంది, మంచి ఉంది. ఈరోజు జ్ఞానానికి మీడియా ఎంత బలంగా ఉందో తెలుసుకున్నాక తొట్టుపడ్డానికి కూడా మీడియా అంత బలహీనంగానే ఉంది. కాబట్టి చెడు మంచి అనే మాటల్లో భూమి మీద రెండు రకాలుగా పనిచేస్తుంది. కానీ దేవుడు మాత్రమే మంచి అని ఒక మాట మీద పనిచేయడానికి ఆయన నీతి మనందరికీ ఉత్తరణ అయి ఉంటుంది. కనుక నేను నా పెదవులు మూసుకొనను, నేను ఆయన కొరకు ప్రకటిస్తాను అని దావీదు భక్తుడు అంటున్నాడు. అదేవిధంగా లూకా సువార్త 4:18లో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటక ఆయన నన్ను అభిషేకించాడు, బందీలతో చెరలో ఉన్న వారికి హితవచనాన్ని మరి ఇతరులకు బోధించడానికి నన్ను అభిషేకించాడు. నిజమే, ఆయన ఆత్మ నా మీద ఉన్నది, సువార్త ప్రకటించడానికి నన్ను అభిషేకించాడు. నిజమే, మనము దేవుని నీతిని తెలియపరచడానికి నినివేకి వెళ్ళమన్నప్పుడు తర్షీషుకు వెళ్ళిన అతను తిరిగి మరి పనిష్మెంట్ ద్వారా అక్కడికి వెళ్ళి చెప్పినప్పుడు ఆ యొక్క పట్టణమే రక్షణకు వచ్చింది. ఈరోజు దేవుని మాట బలమైనదై ఉంటుంది, కార్యమై ఉంటుంది. అది మరి ఎలాంటి వారినైనా మార్చగలిగిన శక్తి వంతమై ఉంటుంది కనుక దాని విషయమై సందర్భం కానీ దాని విషయమై సమయం కానీ చూడకోకుండా ఆ సమయమందును అసమయమందును అది ప్రకటించడానికి ప్రయాసపడు అని దేవుడు చెప్తుండగా పరిశుద్ధాత్మ నామంలో సువార్త అంతటా ప్రకటించబడి అందరూ రక్షించబడ్డానికి దేవుడు ఇంకా భూమికి మరి ఆ దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు గనక మనము అనేకుల రక్షణార్థమై ఇంకా ఎక్కడ ఎవరు ఆ యొక్క విలువలు పొందుకొని మారాలని దేవుడు కోరుతున్నాడో, అందుకే పరిశుద్ధాత్ముడు అంటున్నాడు లూకా 9:60లో, అందుకైన మృతులు తమ మృతులను పాతిపెట్టుకొన నిమ్ము, నీవు వెళ్ళి రాజ్య సువార్తను ప్రకటించుమని సెలవిచ్చాడు. నిజమే, దేవుని సువార్త అనే విషయంకి వస్తే మన పని బాటలు కూడా పక్కన పెట్టడానికి చాలా సెంటిమెంట్ ఏంటంటే జీవిత విలువల బంధ బాంధవ్యాలు, మన ఇంటి వాళ్ళు ఎవరైనా కోల్పోయినా మనము కొన్ని విషయాల్లో మరి నేను కూడా చిన్నప్పుడు మేము చూసాము, మా తల్లిదండ్రులు కూడా సేవలో ఉండేవాళ్ళు. మేము నలుగురు పిల్లలం. మేము ఏదైనా మీటింగ్ పెట్టాలనుకుంటున్నప్పుడు మా పిల్లల ద్వారా కానీ, మా పనుల ద్వారా కానీ, మా పేరెంట్స్ ఆ రోజు పెద్ద మీటింగ్ పెట్టేటప్పుడు మరి పిల్లలతో డిస్టర్బ్ అయినా, ఇరుగు పొరుగు వారితో డిస్టర్బ్ అయినా, ఏ విధంగా అయినా అవాంతరాలు వచ్చినా ఆ రోజు సాయంత్రం కూడికకు వాళ్ళు రెడీ అయ్యే ముందర ఏదైనా అవాంతరాలు వచ్చినా, అక్కడ పెద్ద గొడవ జరిగి మనస్పర్ధలు వచ్చినా మా తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ నిలబడి సువార్త కొరకు మరి వారు సేవలో నిలబడి ఉన్నప్పుడు ఇంతసేపు ఎంత అసమర్థత ఎదురై గొడవలు, మరి ఎన్ని ఆటంకాలు వచ్చాయో ఆ సువార్త తర్వాత అంత మనశ్శాంతి వచ్చేది. కొన్నిసార్లు అడ్డుకునే విషయంలో కుటుంబ వ్యవస్థ, పిల్లలు, వారి పరిస్థితులు, వారికి ఉంటున్న స్థితిగతుల ద్వారా సువార్త పక్షాన ఆయన నిలబడాలనుకున్నప్పుడు ఎన్నో వ్యతిరేకతలు వచ్చినా కూడా ఆ సమయానికి వాళ్ళు అప్పగించుకుని నిలబడినప్పుడు కార్యం జరిగినాక అప్పుడు అనిపించేది, ఇంతసేపు ఇంత శోధించింది సాతాను అనుకుని తిరిగి ఆయన కార్యం జరిగినాక దేవునికి స్తోత్రం అనేవాళ్ళు. సువార్తకుంటున్న బాధ్యత మరి అలనాడు దేవుని నామంలో మరి దేవుని యొక్క విశ్వాసంలో అనేకులు ప్రకటించడానికి బూదిగంతములకు ఈ మాట తెలియపరచడానికి ఇక్కడి వరకు వచ్చింది. అందుకే మృతులు మృతులు అన్నది సెంటిమెంట్ అనే పక్షంలో మన స్థితిగతులు అన్నది గొడవలున్నా మంచిడలున్నా, ఒకవేళ ఈ వాక్యం రీత్యా చూస్తే ఒకరైనా చనిపోయినా మృతులు మృతులను ప్రాతి పెట్టుకుంటారు. నీవు వెళ్ళి సువార్తను ప్రకటించు. నిజమే, దేవుని ప్రాధాన్యత గుర్తెరిగినప్పుడు కార్యంగా ఉంటుంది. ఐతుకు అనే ఒక యవనస్తుడు కూడా కిటికీ మీద నుంచి కూర్చొని రాత్రంతా జరుగుతున్న ప్రార్థనలో తూలి కింద పడ్డాడు. మరి ఆ పౌలు గారు మరి దేవుని వాక్యం చెప్తూ ఉన్నారు. తిరిగి ఆయనను తీసుకొచ్చి మందిరంలో పడుకోబెట్టారు. ప్రార్థన అయిపోయినాక అనంతరం అందరితో పాటు ఆయనకు ప్రార్థన చేసి ఆయన సజీవుడే లేచాడు. దేవుని వాక్యం జీవం కలిగింది, కార్యంతో ఉంచుతుంది. ఆయన నామం ఎంత గొప్పదో ఆ స్థితిగతులు ఏదైనా బ్రతికించడానికి ఐతుకు జీవితం కూడా ఒక సాక్ష్యంగా ఉంది. కాబట్టి మరి దేవుని వాక్యం అనగా యుగ యుగములు తరతరములు మరుగు చేయబడిన వాటిని మర్మమును ప్రకటించుమని కొలస్సీ 1:25 చెప్పాడు. అయితే మరి దేవునికి మహిమార్థంగా ఆ మాటను ప్రకటించాలి అంటే మనందరికీ తెలుసు, రోమా 10:5లో 10:15లో ప్రకటించువారు ప్రకటింపబడని ఎడల ఎట్లు ప్రకటించబడుదురు? ఇందు విషయమే ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వాని పాదములు సుందరములై ఉన్నవి. నిజమే, చెప్పేవాళ్ళు చెప్పనప్పుడు అది ఎట్లా ఇతరులకు తెలియపరచబడుతుంది? కాబట్టి తెలియపరచబడ్డాకే విశ్వాసం వస్తుంది, విశ్వాసం వచ్చినాకే అంగీకారం వస్తుంది. తెలియపరచబడలేనప్పుడు బాధ్యతలో వారు ఆ విషయాన్ని అంగీకరించడానికైనా విశ్వసించడానికైనా వారు మరి తెలియదు కాబట్టి అది వాళ్ళు చేయలేరు. తెలిసాక వారికి బాధ్యత ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, సువార్త విషయమై సమయములో అసమయములో దాన్ని తెలియచెప్పుతూ మరి ఆయన నామాన్ని మహిమపరచడానికి, దేవుని రాజ్యము, దేవుని యొక్క విలువలు చెప్పడానికి, మరి దేవుని మహిమార్థంగా ఆ సువార్త ద్వారానే ఇతరులకు రక్షించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు గనక ఈరోజు సమయములో అసమయములో ఆయన సువార్తే అనేకులకు రక్షణగా ఉంటుంది. దేవుని మహిమ కలుగునుగాక. అందుకే దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఒక మిట్ట మధ్యాహ్నము మరి సమరయ మార్గంలో దాహం కొన్నట్టుగా ఆ బావి దగ్గరికి నిలబడి అక్కడికి వచ్చి ఆమెతో ఆ సమరయ స్త్రీ కొరకు ఎదురు చూసి ఆ సువార్త కొరకు దీర్ఘశాంతంతో అక్కడ నించొని ఉన్నాడు. ఆమె వచ్చినప్పుడు ఆమెకు దాహం కడిగాడు. అయితే నిజానికి దాహము కొనినట్టుగా అక్కడ నిలబడి ఉన్నాడు. అయితే ఒక ఆత్మ రక్షణార్థంగా నిలబడిన స్థితి ఆమె గుర్తెరగకుండా ఆయనకే మీరు వేరే మేం వేరే అనింది. కానీ దీర్ఘశాంతంతో నిన్ను అడుగుతున్నవాడు ఎవరో తెలిస్తే నువ్వు ఆయన అడుగుతావు అని తెలియజెప్పి యేసు దేవుని యొక్క నిత్య జీవాన్ని ఆమెకు తెలియపరిచాక ఆమె ఆ దేవుని రక్షణ తన గ్రామానికంతా తెలియపరిచింది. చూసారా దేవుని బిడ్డలారా, సమయము అసమయము, మిట్ట మధ్యాహ్న సమయంలో మరి గ్రామానికి దేవుడిచ్చిన రక్షణలో ఆ ఊరంతా రక్షించబడ్డానికి సమరయ స్త్రీ కొరకు దాహం కొన్న రీతిగా దేవుడు నిలబడి మరి ఆ సమరయులకందరికీ రక్షించాడు. దేవుడు మరి ఖండించమంటున్నాడు, బుద్ధి చెప్పమంటున్నాడు, అంతే మరి దీర్ఘశాంతంతో కూడా తెలియపరచమంటున్నాడు. ప్రయాసపడ్డానికి సమరయులకి దేవుడిచ్చిన రక్షణ, అదేవిధంగా నినివే పట్టణానికి ఇచ్చిన రక్షణ నీ నా జీవితాలకు కూడా ఇవ్వగోరుతున్నాడు గనక ఆయన ఆత్మ అలంకృతమై మనల్ని తన సువార్త ద్వారా రక్షణలోకి నడిపించడానికి నోటితో ఒప్పుకొని హృదయంతో విశ్వసిస్తే రక్షించబడతానని సెలవిచ్చి ఉంటుండగా ఎంతమంది ఈ వాక్యాన్ని విశ్వసించారో వారందరూ నాతో ఏకీభవించండి. ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. Thank you Spirit God. ఈ వాక్యాన్ని ఏకీభవిస్తూ ఎంతమంది నీలో ఇటు కార్యం కొరకు నేను మహిమపరచని ఉద్దేశించున్నారో వారందరినీ పేరు పేరున దీవించి, అయ్యా నీ వాక్యము ప్రాణ ఆత్మ శరీర ఎముకలను మూలుగలను విభాజిస్తూ వారిని నీలో నడిపే బలమైన కార్యంగా ఉంటుంది గనక నీ వాక్యము అయా బలమైన కార్యంగా నశించిపోతున్న వారికి రక్షణగా, ఈ లోకాన్ని సర్వాన్ని సృజించిన నీ నామమే, అద్భుత కార్యాలు జరిగిస్తున్న నీ నామమే ఇప్పుడు కూడా అనేకులకు రక్షణార్థంగా చేతులు చాపి ఉంటుండగా, ఎంతమంది వాక్యము ద్వారా కార్యం పొందుకొని ఉద్దేశించారో వారందరికీ ఆ కృప అనుగ్రహించి దీవించి, అయ్యా నీ నామంలో ఈ వాక్యం విన్న వారందరినీ నీ సమాధానము, నీ కార్యము, నీ అద్భుతము దయచేస్తూ మహిమతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.